హాయ్, నమస్తే, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. ఇవాళ మనం prajaprashna పేపర్కి సంబంధించినటువంటి అనాలిసిస్ని ఒకసారి చూద్దాం. ప్రజల పక్షాన ప్రశ్నించే పత్రికగా prajaprashna ఉంది. దీనికి సంబంధించినటువంటి దీంట్లో వచ్చిన వాళ్ళ వచ్చిన పేపర్లో వచ్చినటువంటి ఐటమ్స్కి సంబంధించి చూద్దాం ఒకసారి. ఉచిత బస్సులకు త్వరలో లైవ్ ట్రాకింగ్. ముందు తెలంగాణ నుంచి మొదలు పెడదాం. ఓయూ అభివృద్ధికి వెయ్యి కోట్లు కేటాయిస్తామని చెప్పేసి నిన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన అయితే చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధిపై పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటామని, అవసరమైతే వెయ్యి కోట్లు కావాలన్నా ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి అయితే హామీ ఇచ్చారు. అయితే నిన్న ఈ ప్రెస్ దీనికి వెళ్ళినప్పుడు ఒక మూడు వేల మంది దాకా పోలీసులు పెట్టారు. అక్కడ నిరుద్యోగులను ఎవరిని ఆందోళన చేయనీయకుండా చేశారని చెప్పేసి ఒక టాక్ అయితే నడిచింది దీని మీద. అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. చాలామంది అయితే నాకు కంప్లైంట్లు అయితే చేశారు. చాలా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది చాలా చోట్ల నుంచి. అశోక్ నగర్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి కూడా ఇట్లా చేశారని చెప్పేసి అని వచ్చింది. అందుకనేమో ఆయన రేవంత్ రెడ్డి కూడా ఈసారి ఒక్క పోలీసు కూడా ఉండొద్దు, అంటే అభివృద్ధికి చర్యలు తీసుకున్న తర్వాత అన్నట్టుగా ఆయన డిసెంబర్లో వస్తానన్నాడు. నలభై వేల ఉద్యోగాల భర్తీ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత మరి ఈ ఓయూకి కావాల్సినటువంటి సదుపాయాలకు సంబంధించి ఎవరన్నా ఈ మధ్యలో శాంక్షన్ చేసిన తర్వాత అప్పుడు ఏమన్నా మరి డిసెంబర్లో వస్తాడేమో, ఒక్క పోలీసు కూడా ఉండక్కర్లేదు, నన్ను ఆర్ట్స్ కాలేజ్ ముందే నేను మీటింగ్ పెట్టుకుంటా, నేను మీ సమస్యలన్నీ వింటా, అది ఇది అని చెప్పుకొచ్చాడు. ఈ మధ్యలో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పేసి దాని మీద ఒక టాక్ అయితే ఒక డెవలప్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ స్థాయిలో డెవలప్ చేస్తా అని చెప్పేసి హామీలు అయితే ఇచ్చారు. సరే, ఇట్లాంటి హామీలు ప్రతి రాజకీయ నాయకుడు ఇస్తూనే ఉండే. పోయినసారి బీఆర్ఎస్లో కూడా ఇట్లాంటి హామీలు వచ్చినాయి. కానీ దీనికి ఓయూని ఇది చేసిన ఇదైతే ఏం కనపడట్లేదు, అభివృద్ధి చేసిన పద్ధతి అయితే ఏమీ కనపడట్లేదు. సరే, ఈసారి కూడా అట్లానే అభివృద్ధి అయితే ఆ అభివృద్ధి మంత్రం అయితే పాటించారు, కానీ ఎంతవరకు ఉంటుందనేది చూడలేదు. ఇక నెక్స్ట్ మనము ఉచిత బస్సులకి త్వరలో లైవ్ ట్రాకింగ్ అని చెప్పేసి ఆర్టీసీ సమీక్షలో సీఎం రేవంత్ సీఎం చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఐటమ్ ఒకటి, ఏపీ నుంచి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు సంబంధించిన ఐటమ్ ఒకటి కవర్ అయింది. బస్సులకు ముందు వెనకాల వైపులా బోర్డులు పెట్టాలని చెప్పి సీఎం ఆదేశించాడు. పథకం విజయవంతం చేసిన మహిళలకు చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఆర్టీసీలో వంద శాతానికి చేరువైనటువంటి ఆక్యుపెన్సీ రేషియో, మహిళా ప్రయాణికుల శాతం నలభై నుంచి అరవై శాతానికి పెరుగుదల అయిందని చెప్పేసి ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా కొత్తగా ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని కూడా ఇక్కడ తెలంగాణలో, కర్ణాటకలో, తెలంగాణలో అమలవుతున్నటువంటి పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం అయితే ప్రవేశపెట్టారు. అది నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. దానికి సంబంధించి నిన్న సమీక్ష సమావేశం చేసి వెనక ముందు బస్సులకి బోర్డులు కూడా పెట్టాలి, విజయవంతం చేసిన వాళ్ళందరూ మహిళలు విజయవంతం చేశారు. అలాగే ఆక్యుపెన్సీ రేషియో కూడా పెరిగిందని చెప్పేసి దానికైతే లైవ్ ట్రాకింగ్ అంటే మనకి ఇప్పుడు గమ్యం యాప్లో అక్కడ మరి ఏం యాప్ ఉందో అలా యాప్లలో మనకి ఎక్కడ దాకా వచ్చింది బస్సు అని తెలుసుకోవడానికి వీలుగా అట్లా జీపీఎస్తో ట్రాకింగ్ పెట్టాలని చెప్పేసి ఒక డిసై డెసిషన్ అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. నిన్న దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక జిఎస్టీకి సంబంధించి క్యాన్సర్ మందుల జిఎస్టీ తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వ ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని ఐఎంఏ కూడా స్వాగతించింది. క్యాన్సర్ సహా పలు అత్యవసర మందులు, ఎమర్జెన్సీ మందుల మీద జిఎస్టీ ఎత్తేయాలని చెప్పేసి కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ స్వాగతించింది. ఇది ప్రశంసించదగ్గ విషయం ఏమని చెప్పేసి అని అంటున్నారు. అయితే దీపావళికి కొత్త ఇది ప్రకటిస్తా అని చెప్పారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎర్రకోట ప్రసంగంలో. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు దీపావళి కంటే ముందు వీళ్ళకి బాగా సేల్స్ ఉంటాయి. ఏది మన వస్తువు మన ఇవి కార్లు కానీ వెహికల్స్ కానీ ఆటోమొబైల్ రంగంలో కానీ వాటికి సంబంధించి. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏంటంటే జిఎస్టీలో తగ్గుతుంది కదా ఆగుదామని చెప్పి ఆగుతున్నారట. నేను కూడా చూశాను అది. అందువల్ల అదేదో ఆ ప్రకటించేదేదో దీపావళి కాకుండా ముందే ప్రకటిస్తే కాస్త వినాయక చవితి తర్వాతనో ఎప్పుడో ప్రకటించేస్తే దానికి సంబంధించి వాళ్ళు కూడా పుంజుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అను అంటున్నారు. తర్వాత నెక్స్ట్ ఐటెంకి వచ్చేసరికి రెండో పేజీలో కంటిన్యూషన్ ఐటమ్స్ అయితే వచ్చినాయి. తెలంగాణలో రాజకీయ తెలంగాణ రాజకీయాల్లో యూరియా వార్ ఒకటి నడుస్తుంది. ఇప్పుడు యూరియాకి సంబంధించి రైతులను ముంచుతుంది ఎవరు అని చెప్పేసి ఒక ఐటమ్ ఒకటి prajaprashnaలో కవర్ అయింది. తెలంగాణ వ్యాప్తంగా ఇటీవల కురిసిన భారీ వర్షాలతో వరిపైరు ఏపుగా పెరిగింది. పంట చేలు చీర కట్టినట్టు కలకలాడుతున్నాయి. ఇప్పుడు పంటకు యూరియా చల్లడంతో మంచి దిగుబడి కోసం అని చెప్పేసి వాళ్ళు యూరియా కోసం అని చెప్పేసి రైతులైతే చాలా గంటలు గంటలు రాత్రులు పడుకుంటున్న విజువల్స్ వస్తున్నాయి, ఫోటోలు వస్తున్నాయి. మహిళలు కానీ జెంట్స్ కానీ ఆ కార్డులు పెట్టుకొని లైన్లో క్యూలు పెట్టుకొని చెప్పులు పెట్టుకొని అక్కడే నిద్రపోతున్న సందర్భాలు కూడా జరుగుతున్నాయి. యూరియాకైతే చాలా దారుణంగా ఉంది. మరి దీంట్లో కేంద్ర ప్రభుత్వం ఏమో మేము తగ్గట్టుగానే ఇచ్చాము, మీరు దాన్ని మెయింటైన్ చేసుకోవడంలో maintain buffer zone buffer maintenance చేసుకోవడంలో చేసుకోలేకపోయారు, అందుకే ఇష్టం వచ్చిన డబ్బులు పోయినాయి అని చెప్పేసి ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు టాక్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటు వచ్చేసరికి అసలు కేంద్రం ఏం పంపట్లేదు అని చెప్పి తెలంగాణలో యూరియా కొరత ఇలా చేసిందని చెప్పి వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. మొత్తానికైతే మాత్రం రైతులకు మాత్రం ఇబ్బంది అయితే తప్పట్లేదు. మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇట్లాంటి ఇబ్బందులే ఉండేవి, మళ్ళీ ఇప్పుడు అదే రిపీట్ అయినాయి. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కాస్త అయితే ఏదైనా చెప్పుకోవాలంటే కొంచెం అప్పుడైతే కొంచెం బాగానే ఉంది, మెరుగు మెరుగ్గానే ఉంది పరిస్థితి. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ అదే పరిస్థితి అయితే వచ్చింది, చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి, లేకపోతే మాత్రం ఈ లోకల్ ఎలక్షన్స్లో ఏ పార్టీకైనా సరే, ముఖ్యంగా అధికార పార్టీకి మిగతా పార్టీలు కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే ఛాన్స్ అయితే కనిపిస్తుంది మనకి. ఇక నెక్స్ట్ ఏడో ప్రశ్నలో ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఒకటి కవర్ చేశారు. ఏడు ఎనిమిది ప్రశ్నలో ఏడు ఎనిమిది పేపర్లలో జనరల్గా prajaprashna నుంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ప్రజా ప్రజలకు సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ వీళ్ళు కవర్ చేస్తుంటారు. ఇందులో మనకి ఏడో పేజీలో prajaprashna ఏడో పేజీలో ఇచ్చినటువంటి అసంపూర్తి పనులతో విద్యార్థుల అవస్థలు అని చెప్పేసి ఒక ఐటము, ప్రమాదాలను బారిన పడుతూ ఆసుపత్రి పాలవుతున్న విద్యార్థులు, ఓయూ ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యంతో నత్తనడకన పనులు, ఓయూ పరిధిలోని భవనాల నిర్మాణానికి కోట్లలో ఖర్చు చేసిన నాణ్యత లేని పనులే, ఓయూ అధికారుల అవినీతిపై ఏసీబీ దృష్టి సారించాలని చెప్పి విద్యార్థుల విన్నపం అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి పనుల మీద అక్కడ అభివృద్ధి పనుల కోసం ప్రభుత్వం డబ్బులు కేటాయిస్తే ఒక నాణ్యతతో చేయకపోవడం ఒకటి, అసంపూర్తిగా ఎక్కడికక్కడ వదిలేసిపోవటం, ఏళ్ల తరబడి అట్లా వదిలేయడం వల్ల దాంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో పడి వాళ్ళ కాళ్ళు చేతులు ఇరగొట్టుకోవడం అట్లాంటి పనులన్నీ అవుతున్నాయి. కోట్ల రూపాయల సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి విద్యార్థులు అయితే ఆరోపిస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని శానిటేషన్ ఇంజనీరింగ్ అధికారుల నిర్లక్ష్యం అడుగడుగునా కనిపిస్తుందని పత్రికల్లో కథనాలు వచ్చిన అధికారులు రిజిస్టరు వీసీ కానీ ఎవరూ స్పందించట్లేదు అని చెప్పేసి విద్యార్థులు ప్రాణ సంకటంగా మారింది. ఏ గ్రౌండ్ పరిధిలో కోట్లు ఖర్చు పెట్టి రన్నింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. అయితే దాని చుట్టూ వర్షపు నీరు వెళ్ళడానికి ఏర్పాటు చేసిన నాలా అసంపూర్తిగా ఉండడంతో అందులోని విద్యార్థులు ప్రజలు వాకింగ్ చేస్తూ జారిపడు జారిపడుతున్నారు. ఇటీవల కాలంలో పలువురు జారిపడడంతో సెక్యూరిటీ సిబ్బంది అంబులెన్స్ పిలిపించి వారిని పంపించి వేశారు. గ్రౌండ్లో అభివృద్ధి పనులు అసంపూర్తిగా ఉన్నాయని, ఎక్కడ పడితే అక్కడ మట్టి దిబ్బలు, పెండింగ్ పనులు అట్లానే ఉన్నాయని చెప్పేసి ఎంత నెగ్లిజెన్సీ అంటే అది. పనిచేసినోడు మొత్తం అన్న కం కంప్లీట్గా డబ్బులు డబ్బు ఉంటాడు, వెళ్ళిపోయి ఉంటాడు ఆ కాంట్రాక్టర్. వాళ్ళైతే లేదంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో డబ్బులు రాలేదని ఆపి ఆపారేశాడు. మధ్యలో అయితే మొత్తానికైతే విద్యార్థులు ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో పాటు అక్కడ వాకర్స్ కూడా వస్తుంటారు, వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్తని ఏడో పేజీలో prajaprashnaలో కవర్ చేశారు. ఇక ఎనిమిదో పేజీలో చూద్దాము. ఎనిమిదో పేజీలో కీలకమైనటువంటి రెండు వార్తల్ని కవర్ అయినాయి. ఇందులో మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడేదాము. నిజంగా అండి ఈ మధ్య ప్లాస్టర్ ఆఫ్ మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి తగ్గించాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది కంపల్సరీగా. మనము దాదాపు ఒక నాకు తెలిసి ఒక పదేళ్ల నుంచి అయితే దీని మీద మట్టి గణపతి మీద అయితే కొంచెం అవేర్నెస్ అయితే వస్తుంది. ఎకో ఫ్రెండ్లీ గణపతిని వాడాలి, లేకపోతే మట్టి కాకుండా పర్యావరణ కలుషితం అవుతాయి. మిగతా రంగులు ఉన్నటువంటివి నీళ్ళల్లో వేయడం వల్ల పర్యావరణ కలుషితం అయ్యి జీవులు చచ్చిపోతాయని చెప్పేసి దాని మీద ఎప్పటి నుంచో వస్తుంది. కానీ ఇది ఈ బాగుంది. మళ్ళీ ఇప్పుడు మట్టి గణపతిని పూజించాల్సిన అవసరం అయితే ఉంది. మీ ఇళ్ళల్లో తెచ్చుకోవడానికి కూడా మట్టి గణపతిని తెచ్చుకోండి. ఎందుకంటే జిహెచ్ఎంసీ జలమండలి వాళ్ళు వాళ్ళు ఇల్లు కూడా చేస్తున్నారు, సప్లై చేస్తున్నారు, ఉచితంగా కూడా సప్లై చేస్తున్నారు. మీరు ఇంటికి తెచ్చుకునే ప్రతి విగ్రహాన్ని కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లేకుండా మట్టి విగ్రహం తెచ్చుకుంటే బెటరు. ఎందుకంటే నే ప్రకృతిలో నే నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తులన్నింటినీ ఆరాధించడానికే మనం ఇలాంటి పూజలు అనేవి చేస్తుంటాము. మనకి అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ఇది. కానీ మనము ఆ సంస్కృతికి భిన్నంగా ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడి ప్రకృతిని మనం కా ఇచ్చేయటం కలుషితం కారణమయ్యేటువంటి ఇబ్బందులు సృష్టిస్తే మాత్రం అది కరెక్ట్ అయిన ఇది కాదు. గణపతిని పూజించినట్లు కరెక్ట్ కాదని చెప్పేసి అని అంటున్నారు పెద్దవాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి రసాయనాలతో మిళితమైనటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తయారు చేసే విగ్రహాల్లో తీవ్రమైన కాలుష్యం ఏర్పడి పర్యావరణం ప్రమాదంగా మారింది. పర్యావరణంపై దృష్టి పెట్టి మట్టి గణపతిని పూజించడం కోసం అందరూ కూడా గట్టి సంకల్పం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈసారి మీ ఇంట్లోనే మీ ప్రతి వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి వాళ్ళు కూడా మీ ఇళ్లలోకి మట్టి గణపతిని తీసుకొచ్చి పూజలు చేసుకోవాలని చెప్పేసి, అలాగే మీ ఏరియాలో పెట్టేటువంటి గణపతులు కూడా మట్టి గణపతికి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి prajaprashna ద్వారా నా telugu journalist channel ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక గుడి స్థలం కబ్జా, అధికారుల చర్యలు శూన్యం అనే ఐటము ఒకటి prajaprashna ఎయిత్ పేజీలో కవర్ అయింది. ఇందులో నాగారంలోని రామకృష్ణ కాలనీలో గుడి స్థలం కబ్జా చేసిన భూ కబ్జాదారులపై చర్యలు శూన్యం, భూ కబ్జాలపై ఫిర్యాదు చేసినా పట్టించుకొని కమిషనర్ భాస్కర్ రెడ్డి, దేవుడి స్థలాన్ని వదలకుండా కబ్జాలకు పాల్పడుతున్న కబ్జా రాయుళ్ళు అని ఒక ఐటమ్ ఒకటి కవర్ అయింది. కబ్జా రాయుళ్ళు హద్దు పద్దు లేకుండా పోయింది. అధికారుల అవినీతి వీళ్ళకి కలిసి రావడంతో గుడి బడి తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఖాళీ స్థలం కనపడితే కబ్జా పెట్టేస్తున్నారు. దానిపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు వాళ్ళతో కలిపి వాళ్ళ చేతులు కలిపి లంచాలు తీసుకొని స్థలాల ఇది మొత్తం అసలు అంటే చర్యలు తీసుకోవడం మర్చిపోతున్నారని చెప్పేసి ఒక ఐటమ్ని కవర్ చేసాం. నాగారం మున్సిపల్ పరిధిలో రామకృష్ణ కాలనీలో గుడి స్థలం కబ్జా చేస్తున్నారని ఫిర్యాదు ఇచ్చిన కమిషనర్ భాస్కర్ రెడ్డి పట్టించుకోవడంపై పలు అనుమానాలు తావిస్తున్నాయని చెప్పేసి ఒక ఐటమ్ని కవర్ చేశారు. నాగారం మున్సిపల్ పరిధిలోని రామకృష్ణ కాలనీలో గుడి స్థలం కబ్జా అవుతుందని హైడ్రాకు మున్సిపల్ కమిషనర్ కూడా ఎన్ని ఫిర్యాదులు ఇచ్చామో అయినా పట్టించుకోవట్లని చెప్పేసి కాలనీ వాసులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎందుకు అనే దీని మీద ఇవాళ నిన్న నాగారం మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నాకు కూడా దిగారు. కమిషనర్ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కబ్జా రాయుడితో కమిషనర్ చేతులు కలిపి ఫిర్యాదులకు స్పందించట్లేదని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికైనా మరి ఆ కమిషనర్ రామకృష్ణారెడ్డి ఇప్పటికైనా స్పందిస్తారో లేదో, భాస్కర్ రెడ్డి కమిషనర్ భాస్కర్ రెడ్డి ఇప్పటికైనా స్పందిస్తారో లేదో చూడాలి. రామకృష్ణ కాలనీలో ఉన్నటువంటి గుడి స్థలాన్ని కబ్జా అవుతుంది కాబట్టి ఆ కబ్జా నుంచి కబ్జా కోరల నుంచి విడుదల చేయాలని చెప్పేసి మాత్రం కోరుతున్నారు. ఇది ఎక్స్క్లూజివ్ ఐటెంగా రెండు ఐటమ్స్ని ప్లస్ ఉస్మాన్ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రాబ్లమ్స్ మీద ఈ మూడు ఐటమ్స్ని కూడా వీళ్ళు కవర్ చేశారు prajaprashnaలో. ఇలా ప్రజా prajaprashnaకు సంబంధించి రోజు పేపర్ అనాలిసిస్ అని నేను అందిస్తూ ఉంటాను. మన telugu journalist channel మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే మేము పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.